Hi friends, welcome to Kothaga Chandamama Kathalu. ఈరోజు మనం రాజప్రతినిధులు అనే జంతువుల కథ చెప్పుకుందాం. మహారణ్యంలో ఉన్న ఒక ప్రాంతంలో ఎన్నో జంతువులు అరాచకంగా ప్రవర్తిస్తున్నట్టు మృగరాజైన సింహానికి తెలియవచ్చింది. అక్కడ ఒక రాజప్రతినిధిని ఏర్పాటు చేస్తే అరాచకాన్ని అదుపులో ఉంచడానికి వీలవుతుందని మంత్రి అయిన గాడిద సింహానికి సలహా ఇచ్చింది. రాజప్రతినిధిగా పంపడానికి ఎలుగుబంటి కంటే అర్హురాలైన జంతువు ఇంకొకటి లేదు. అందుచేత యుద్ధంలో ఆరితేరిన ఒక ఎలుగుబంటిని రాజప్రతినిధిగా సింహం నియమించింది. ఎలుగుబంటిని పంపేటప్పుడు గాడిద ఈ విధంగా సలహా ఇచ్చింది. మన ప్రజలలో రాజభక్తి సడలకుండా చూసే భారం నీ మీదనే ఉన్నది. కానీ దీనికి గాను కొంత రక్తపాతం అనేది అవసరమవుతుంది. రక్తపాతం కలిగించకుండా మనం చరిత్రలోకి ఎక్కడం అస్సలు సాధ్యం కాదు కూడా. మనం చరిత్రని ఒకసారి చూస్తే ఇదే అర్థమవుతుంది. కానీ చరిత్ర అనేది చాలా అపాయకరమైనది. దాన్ని చూస్తే మన చక్రవర్తి గారికే ఎంతో హడలు. కాబట్టి నువ్వు ఎంతో మెలకువగా వ్యవహరించి అక్కడ జరుగుతున్న అరాచకాన్ని అరికట్టాలి అని చెప్పింది. ఎలుగుబంటి బయలుదేరి తాను పరిపాలించవలసిన అరణ్య ప్రాంతాన్ని చేరుకున్నది. తనకు కొత్త ఉద్యోగం వచ్చినందుకు పండగ చేసుకుందామని దానికి అనిపించింది. ఈ ఉద్దేశంతో అది వెంటనే తాటికల్లుని తెగ తాగేసింది పీకల దాకా. ఆ తర్వాత మత్తు వచ్చింది. స్పృహ తప్పి చెట్ల మధ్య పడి అలానే నిద్రపోయింది. మరికొంతసేపటికి ఒక పిచ్చుక అటువైపుగా వచ్చింది. తాగిపడి ఉన్న రాజప్రతినిధిని చూసి అది ఎలుగుబంటి అనుకోలేదు, ఏదో చెట్టు దొంగ అనుకుంది. దాని శరీరం మీద వాలి కిచకిచా కిచకిచామని అరవసాగింది. నిద్రమత్తులో ఉన్న ఎలుగుబంటి బలవంతంగా కళ్ళు తెరిచి చూసింది. కిచకిచలకి దానికి నిద్రాభంగం అయ్యింది. రాజప్రతినిధి శరీరం మీద వాలిన రాజద్రోహి ఎవడ్రా అని గట్టిగా గర్జించింది. అరెరే, ఈ దొంగ మాట్లాడుతుందే అని ఆశ్చర్యపడుతూ పిచ్చుక రాజప్రతినిధి తల మీద వాలింది.
మరుక్షణమే ఎలుగుబంటి పిచ్చుకను తన నోట్లోకి తోసుకొని ఒక్క గుటకలో మింగేసింది. వెంటనే ఆ చుట్టుపక్కల ఉన్న చెట్ల మీద నుంచి మరికొన్ని నవ్వులు వినిపించాయి. హెహెహే, రాజప్రతినిధి పిచ్చుకను అమాంతం మింగేసింది అని ఒక కొంగ అన్నది. బుద్ధి లేదు, పిచ్చుకను మింగింది అని ఒక కాకి అన్నది. వెంటనే క్షణంలో అడవి అంతటా నవ్వులు మారుమోగాయి. ఆఖరికి గుంటలో ఉండే కప్పలు, దోమలు, పాములు, చేపలు, ఇతర క్రిములు కూడా రాజప్రతినిధి పిచ్చుకను మింగినందుకు పడి పడి నవ్వాయి. అది అల్పులు చేయవలసిన పని. త్వరలోనే ఈ వార్త సింహానికి కూడా తెలిసిపోయింది. ఈ నీచుణ్ణి రాజప్రతినిధిగా ఎందుకు పంపావు? ఎలుగుబంటిని వెంటనే తిరిగి రమ్మను. ప్రజలను కొరత వేయడానికి, భయపెట్టడానికి, పీడించడానికి, అడవిలో జరుగుతున్న అరాచకాన్ని ఆపడానికి ఆ ఎలుగుబంటిని నేను అక్కడికి పంపిస్తే అది చరిత్రలో అపకీర్తి స్థానాన్ని సంపాదించుకుంది అని సింహం ఎంతగానో ఆగ్రహించింది. తాను చేసిన ఒక్క బుద్ధిమాలిన చర్య మూలంగా ఎలుగుబంటి రాజప్రతినిధి పదవిని కోల్పోయింది. దీంతో అది ఇంటికి వెళ్ళిపోవలసి వచ్చింది. దాని స్థానంలో రాజప్రతినిధిగా పంపడానికి గాడిద మరొక ఎలుగుబంటిని నియమించింది. కానీ ఈసారి వెళ్ళిన ఎలుగుబంటి మాత్రం చాలా తెలివిగలది. అది ఏమాత్రం చడీచప్పుడు లేకుండా, ఎవ్వరికీ ఒక మాట కూడా చెప్పకుండా ఉద్యోగంలో ప్రవేశించింది. అది ఏనాడు అరణ్య రాజకీయాల జోలికి అస్సలు పోనే పోలేదు. అసలు తన రాజభవనాన్ని దాటి కూడా ఆ ఎలుగుబంటి బయటికి వెళ్ళిన దాఖలా కనిపించలేదు. అరణ్యంలో మిగిలిన ప్రాణులు యథేచ్ఛగా ఆనందిస్తూ, కీచులాడుకుంటూ, తాగుతూ, తింటూ, తిరుగుతూ ఉంటే వాటిని పాలించవలసిన రాజప్రతినిధి మాత్రం వాటిని చూసి ఎంతో అసూయపడుతూ ఉండేది. ఇలా ప్రవర్తించినందుకు ఈ ఎలుగుబంటిని అడవి జంతువులు ఎంతగానో కీర్తించాయి. చరిత్రలో ఈ చేతగాని ఎలుగుబంటికి గొప్ప స్థానం కూడా లభించింది. సింహం ఎంతో సంతోషించి ఆ ఎలుగుబంటికి రాజమాన్య అనే బిరుదును కూడా బహూకరించింది. ఇప్పుడు మనం ఇంకా నయం అనే మరో చిన్న కథ చెప్పుకుందాం.
ఒకనాడు ఒక రైతు తమ జమీందారు గారిని చూడడానికి బయలుదేరాడు. వెళ్ళబోతూ తన భార్యతో, ఏమే, జమీందారు గారికి బహుమతిగా వెలగకాయలిస్తాను, ఒక బుట్టెడు కట్టి ఇవ్వు అని అన్నాడు. ఆయనకు వెలగకాయలెందుకు, అత్తిపళ్ళు ఈసారి బాగా కాశాయి, తీసుకుపోయి ఇస్తే తింటారు అని రైతు భార్య ఒక బుట్ట నిండా అత్తిపళ్ళు పెట్టి భర్తకు ఇచ్చింది. రైతు జమీందారు గారి దర్శనం చేసుకునేందుకు వెళ్ళేసరికి జమీందారు గారు వరండాలో కుర్చీ వేసుకుని కూర్చొని ఉన్నాడు. అత్తిపళ్ళ బుట్టను జమీందారు గారి పక్కనే పెట్టి ఆ రైతు చేతులు కట్టుకొని ఎదురుగా నిలబడ్డాడు. జమీందారు బుట్ట పై మూత తీసి అత్తిపళ్ళు చూసి ఒక పండు తీశాడు. గురిగా రైతు తల మీద పడేట్టు విసిరాడు. ఆ అత్తిపండు తన తల మీద పడగానే రైతు ఇంకా నయం అన్నాడు. జమీందారు దాదాపు అత్తిపళ్ళన్నిటినీ ఆ రైతు తల మీద ఒకదాని తర్వాత ఒకటిగా విసురుతూనే ఉన్నాడు. ప్రతిసారి రైతు ఇంకా నయం అనడం జమీందారు గారికి ఆశ్చర్యం కలిగించింది. నేను నిన్ను అత్తిపళ్లతో కొడుతూ ఉంటే నువ్వు ఎందుకని ఇంకా నయం ఇంకా నయం అని అంటున్నావు? అసలు అందులో నీకు ఏం మేలు కనిపించింది అని జమీందారు రైతును కుతూహలంగా అడిగాడు. అయ్యా జమీందారు గారు, నేను అసలు తమకు వెలగకాయలు తెచ్చి పెడదాం అనుకున్నాను. పుణ్యాత్మురాలు నా భార్య వెలగకాయలు వద్దని చెప్పి అత్తిపళ్ళు కట్టి ఇచ్చింది. ఒకవేళ అది వెలగపళ్ళే ఇచ్చినట్టయితే ఆ వెలగపండు నా నెత్తిన పడితే నేను ఈ పాటికి చచ్చి ఊరుకునేవాణ్ణి. ఈ విధంగా చూసుకుంటే నేను ఎంతో అదృష్టవంతుణ్ణి కదా అని రైతు అన్నాడు. జమీందారు వాడి తెలివికి సంతోషించి వాడికి ఎన్నో రకాలైన బహుమానాలు ఇచ్చి పంపించాడు. ఈ రెండు కథలు మీకు నచ్చినట్టయితే దీన్ని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you friends.